మిత్రులారా, ఇది ఉషోదయ ప్రార్థన. ఓ దేవా నా ప్రభూ, నేను నీ సేవకుడను, నీ సేవికాత్మజుడను, నీ దివ్య శాసన గ్రంథములలో విధించినటులా నీ ఇచ్చరుణోదయము నుండి నీ సమైక్యత ప్రభాత నక్షత్రము ప్రభవిల్లి ప్రపంచ సమస్తముపై ప్రభాసమును ప్రసరించినప్పుడు నా శయ్యపై నుండి జాగృతుడునైతిని. ఓ నా దేవా, నీ జ్ఞానస్తేజ ప్రకాశాలకు మేల్కొని నాము గనుక నీకు ప్రశస్తి. ఓ నా ప్రభూ, నీతో తప్ప వేరెవరితోనైనా విడివడిపోవడానికి, నీతో తప్ప సకల బంధాల నుండి విముక్తి నొందడానికి మమ్ము శక్తివంతులను గావించు దానిని మాకనుగ్రహించు. నా కోసం, నాకు ప్రియమైన వారి కోసం, నా స్వజనుల కోసం, స్త్రీ పురుషులకు ఏకరీతిగా ఇహ పర శుభములను లిఖించు సకల సృష్టి ప్రియుడవు, సమస్త విశ్వాభిష్టానివైన ఓ దేవా, మానవ హృదయాలకు దుర్బోధను చేయు దుష్టులుగా నీవు రూపొందించిన వారి నుంచి నీ అప్రహిత సంరక్షణతో మమ్ము రక్షించు. నీవు నీ అభిష్టానుసారము వర్తింపు సమర్థుడవు. సత్యముగా నీవు సర్వశక్తిమంతుడవు, ఆపసహాయకుడవు.
స్వయం జీవునుడవు. ఓ ప్రభూ నా దేవా, నీ మహోన్నత బిరుదములను వర్తింపజేసి సజ్జనులను దుర్జనులను విభజింపజేసిన ఆయనను ఆశీర్వదించు. నీవు ప్రేమించి ఆసక్తి వహించిన వాటిని నిర్వర్తించడానికి కృపతో మాకు సహకరించు. ఓ నా దేవా, అంతియే కాక నీ దివ్యవాక్కులు నీ దివ్యాక్షరములు అయిన వారిని తమ వదనములు నీపై నిలిపి నీ వదనమున కభిముఖములై నీ పిలుపు నాలించు వారిని ఆశీర్వదించు. నిక్కముగ నీవు విభుడవు, సకల జనవల్లభుడవు, వస్తు సమస్తమునకు అధినాథుడవు. నిక్కముగ నీవు విభుడవు, సకల జనవల్లభుడవు, వస్తు సమస్తమునకు అధినాథుడవు. ఓ బాహావుల్లభా బాహావుల్లభా.